నమస్తే, నేను పురందర్ Bedudoori. మన channel W W W dot YouTube dot com slash at the rate Purandar all. Shri Vasavi Kanyaka Parameshwari దివ్య చరిత్రలో మహాత్యాగాన్ని తెలుసుకున్నాం. ఇప్పుడు ఆ త్యాగానికి ప్రతీకగా వెలిసిన పెనుగొండ మహాక్షేత్రం అండ్ గుడులు, ఆలయాలు, ఉత్సవాలు గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం ప్రతి వైశ్యుడికి పవిత్ర కాశీతో సమానం. మన ఐదవ అంశం పెనుగొండ ఆలయం, వైశ్యుల కాశీ మరియు లింగాల వీధి. ఉపశీర్షికలు పది వాక్యాలు. మహాత్యాగం తరువాత చక్రవర్తి విష్ణువర్ధనుడు పాశ్చాత్తాపంతో వాసవి మాతకు ఆలయాన్ని నిర్మించాలని తక్షణమే ఆదేశించాడు. వాసవి మాత ప్రధాన క్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లాలోని పెనుగొండలో దివ్యంగా వెలిసింది. ఈ ఆలయాన్ని వైశ్యుల కాశీ అని భక్తులు పవిత్రంగా అత్యంత భక్తితో పిలుచుకుంటారు. వాసవి మాత యొక్క అన్నగారు విరూపాక్షుడు ఈ ఆలయ నిర్మాణ బాధ్యతలను స్వీకరించాడు.
ఆయన ఆలయ ప్రాంగణంలోనే నూట రెండు గోత్రాల దంపతులకు గుర్తుగా నూట రెండు శివలింగాలను ప్రతిష్ఠించారు. అందుకే పెనుగొండలోని ఈ ఆలయానికి వెళ్ళే ప్రధాన వీధిని ఇప్పటికీ లింగాల వీధి అని పిలుస్తారు. ఆలయంలో ప్రధానంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు నవ్వుతూ శాంత స్వరూపిణిగా కొలువై ఉన్నారు. ఈ ఆలయ ప్రాంగణంలో శ్రీ నాగేశ్వర స్వామి మరియు మహిషాసుర మర్దిని కూడా కొలువై ఉండటం ఇక్కడి ప్రత్యేకత. ఈ ఆలయం దాదాపు ఏడు అంతస్తుల గోపురంతో అద్భుతమైన శిల్పకళతో వాస్తుశాస్త్రం ప్రకారం నిర్మించబడింది. ఈ ప్రధాన క్షేత్రంలో అమ్మవారిని దర్శనం చేసుకుంటే సాక్షాత్తు కాశీ క్షేత్రాన్ని దర్శించినంత పుణ్యం లభిస్తుందని భక్తులు విశ్వసిస్తారు.
ప్రత్యేక అంశం త్యాగానికి ప్రతీక లింగాల వీధి. పది వాక్యాలు. పెనుగొండ ఆలయం కేవలం పూజలకే కాదు, వైశ్య సమాజం యొక్క ఐక్యతను మరియు ధైర్యానికి చిహ్నం. ఈ ఆలయం వెనుక లింగాల వీధికి చారిత్రక మరియు అత్యంత ఆధ్యాత్మిక ప్రాధాన్యం ఉన్నది. నూట రెండు గోత్రాల దంపతులు అగ్నిగుండంలో ప్రవేశించినప్పుడు విరూపాక్షుడు వారికి స్వర్గలోకాన్ని ప్రసాదించమని శివుడిని ప్రార్థించాడు. అందుకే ప్రతి గోత్రానికి ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించడం ద్వారా త్యాగం చేసిన వారి జ్ఞాపకార్థం వాటిని నిలబెట్టారు.
త్యాగానికి చిహ్నంగా ఉన్న ఈ లింగాలను దర్శించడం ద్వారా ఆయా గోత్రాల దంపతుల దివ్యాశీస్సులు లభిస్తాయని నమ్మకం. ఆలయ నిర్మాణంలో ఉపయోగించిన వాస్తు జ్ఞానం మరియు శిల్పకళా నైపుణ్యం చూస్తే ఆనాటి వైశ్యుల ఆర్థిక సాంస్కృతిక వైభవం తెలుస్తుంది. ఇక్కడ జరిగే ప్రతి వేడుక, ప్రతి పూజ వాసవి బోధించిన ధర్మం, శీలం, అహింస అనే మూడు సూత్రాలను గుర్తు చేస్తుంది. ఈ క్షేత్రం త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు నివసించిన పవిత్ర స్థలంగా కూడా పురాణాలలో ప్రస్తావించబడింది. ఆలయం ఎదురుగా ఉన్న చక్రతీర్థం అనే కోనేరు కూడా అనేక వ్యాధులను నయం చేస్తుందని ప్రసిద్ధి చెందింది. అందువల్ల పెనుగొండను దర్శించడం అంటే కేవలం అమ్మవారిని మాత్రమే కాదు, చరిత్ర, భక్తి, త్యాగం ఒక గొప్ప కలయికను చూసినట్లే. ఈ వీడియో దృష్టి వర్చువల్ తీర్థయాత్ర మరియు చారిత్రక వాస్తవ్యాలు. ఈ వీడియోలో భారతదేశంలోని అతి ముఖ్యమైన వాసవి క్షేత్రాన్ని యొక్క పూర్తి వివరాలను మీకు కళ్ళకు కట్టినట్లు అందిస్తాం.
ఆలయానికి వెళ్ళడానికి అనుస అనుసరించాల్సిన మార్గాలు, దర్శన సమయాలు మరియు ప్రయాణ వివరాలు మీకు తెలియజేస్తాం. ఆలయ గోపురం, మండపాలు, విగ్రహాల వెనుక ఉన్న శిల్ప రహస్యాలను మరియు దాని చారిత్రక కథనాలను విశ్లేషిస్తాం. ముఖ్యంగా లింగాల వీధిలో ఉన్న నూట రెండు శివలింగాల యొక్క ప్రత్యేక మరియు వాటి పూజా విధానాలను వివరిస్తాం. శ్రీ నాగేశ్వర స్వామి, మహిషాసుర మర్దిని ఆలయాల ప్రాముఖ్యత మరియు వాటికి వాసవి మాతకు గల సంబంధాన్ని తెలుసుకుంటాం. ఆలయ చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన మరమ్మతులు, పునర్నిర్మాణాల వివరాలను చారిత్రక ఆధారాలతో వివరిస్తాం. ఈ క్షేత్రంలోని చక్రతీర్థం విశేషాలు మరియు దాని చారిత్రక నేపథ్యాన్ని కూడా వీడియోలో చర్చిస్తాం. పెనుగొండకు రావాలని కోరుకునే భక్తులకు వర్చువల్ తీర్థయాత్ర లాగా ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఈ వీడియో శ్రేణిలో ప్రతి అంశం సత్యబద్ధమైన, ఆకర్షణీయమైన సమాచారాన్ని మాత్రమే అందిస్తుంది. రాబోయే ఎపిసోడ్లలో అమ్మవారికి సంబంధించిన పూజా విధానాలు, వ్రతాలు గురించి తెలుసుకోవడానికి సిద్ధంగా ఉండండి.
మా ప్రయత్నం మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ విభాగంలో పంచుకోండి. మరియు ఇలాంటి అద్భుతమైన విషయాలు మళ్ళీ చూడాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై వాసవి మాత. మళ్ళీ కలుద్దాం. బాయ్.